అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంచలన నిర్ణయం అండి. రిటైర్మెంట్ వన్ రద్దు. దీనికి సంబంధించిన తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి తెలుపుదాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల కోసం పెద్ద చర్చనీయాంశంగా మారిన రిటైర్మెంట్ వయసు మార్పులకు సంబంధించిన తాజా సమాచారం ఇక్కడ ఉందండి. సో ఇటీవల ప్రభుత్వం రిటైర్మెంట్ వయసును పెంచి పలు మార్పులు అయితే చేసింది. అయితే కొన్ని డిపార్ట్మెంట్లలో ఈ పెంపు అమలైతే కాలేదు. ఇప్పుడు రిటైర్మెంట్ వన్ రద్దు చేసి రిటైర్మెంట్ టూ అనే కొత్త విధానాన్ని అయితే ప్రవేశపెట్టనున్నారు. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ Employees రెగ్యులేషన్ చట్టం నైన్టీన్ ఎయిటీ ఫోర్ ప్రకారంగా జ్యుడిషియల్ ఆఫీసర్ల పదవీ వయస్సు పదవీ విరమణ వయస్సు ఇప్పటికీ అరవై సంవత్సరాలు ఉండగా ఇప్పుడు దీన్ని అరవై ఒక్క సంవత్సరాలకు పెంచుతూ రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపిందండి. ఈ కొత్త మార్పులు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఒకటి నుండి అయితే అమల్లోకి వస్తాయి. ఇదే కాదు, ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి ఆర్థిక బిల్లులు త్వరగా చెల్లించడానికి చర్యలు చేపట్టడం జరిగింది. ప్రతి ఉద్యోగికి వారు వారి బేసిక్ పే ప్రకారంగా రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు చెల్లింపులు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అదేవిధంగా inter revision sorry friends interim relief మధ్యంతర భృతి ముప్పై శాతం వరకు పెంపు చేయాలి అని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ మార్పులు ప్రభుత్వ ఉద్యోగుల జీతాల్లో ఒక పెద్ద మార్పు అయితే భావించవచ్చు. రిటైర్మెంట్ వయసు పెంపు, పెండింగ్ బిల్లుల చెల్లింపులు వంటి విషయాలు ఉద్యోగులకు మంచి వార్తగా అయితే చెప్పుకోవచ్చు. ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి తాజా సమాచారం ఫ్రెండ్స్.